నాకు ఒక ప్రశ్న ఉంది. అహానికి ఆత్మగౌరవానికి డిఫరెన్స్ ఏంటి?
అహము ఆత్మగౌరవం. అహము అంటే ఇంకొకరితో పోల్చుకుని నేను ఎక్కువ తక్కువ చూసుకోవడం. నేను ఇప్పుడు ముప్పై ఏళ్ళు ధ్యానం చేస్తున్నా, అది నువ్వు పుట్టకముందే నేను పుట్టాను అవునా? అయితే ఇప్పుడు నేను ఎంత గొప్పనా నీకంటే? నేను గొప్ప అనుకుంటే నేను నాకు అహం వచ్చేసి ఈగో. ఇక్కడ ఉన్న వాళ్ళు నేను ఇక్కడ క్లాస్ చెప్తున్నాను, నేను ఇప్పుడు senior master, thirty years industry అలా అనుకున్నాను అనుకోండి, నేను ముప్పై ఏళ్ళు చేస్తున్నా, నా మీద నాకు ఉంది, నేను ఎంతో కష్టపడాను ముప్పై ఏళ్ళు, కానీ నేను మీకంటే గొప్ప కాకపోవచ్చు. అది నా యొక్క నా మీద నాకు వచ్చిన గౌరవం. ఇందాకన్నా కదా, గడ్డి పువ్వు లాంటి పరిస్థితుల నుంచి నేను మొదలయ్యా, బుద్ధత్వం అనే ప్రయాణం మొదలుపెట్టా. ముప్పై ఏళ్ళ నుంచి నా ప్రయత్నం చేస్తున్నా, నేను చేయగా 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 నువ్వు సాధించగా సాధించగా నా మీద నాకు ఒక గౌరవం ఉంది, నా మీద నాకు ఒక నమ్మకం కలిగింది. అది ఆత్మగౌరవం. అది నాతో నాకు మాత్రమే సంబంధించిన విషయము. నేను చేసిన సాధన వల్ల నా మీద నాకు నమ్మకము, నాకు రెస్పెక్ట్ కలిగితే అది ఓకే, కానీ అది పోల్చుకోవడం ద్వారా కాదు. నేను ధ్యానం అయ్యా, ధ్యానం చేయడం వాళ్ళకంటే గొప్ప అనుకున్నాను మొదట్లో. అందరు వేసులు, ధ్యానం చేసే చేయడం వాళ్ళంతా వేస్ట్, ధ్యానం చేయడం వాళ్ళంతా మూర్ఖులు అనుకున్నారు. అది ఎలా ఉంటుంది? అది అహంకారము, అంటే ఆధ్యాత్మిక ఇచ్చాను అది తప్పు. నేను ధ్యానం అయ్యా, నేను చాలా మంచి పని చేస్తున్నా, that is better, అంతవరకు ఓకే, అది అంతవరకు సెల్ఫ్ రెస్పెక్ట్. నేను శాకాహారం అయ్యా, ఇప్పుడు మాంసాలంతా మూర్ఖులు, అంతా ఏదో రాక్షసులు, ఏమవుతుంది? నేను కూడా గొప్ప మాంసాహారిని అయితే కదా. సో శాకాహారము అనేది ఒక అహంకారం కాకూడదు, ధ్యానము అనేది ఒక అహంకారం కాకూడదు. అలాగే చదువు, చిన్నప్పుడు చదువుకునేవాడిని, బాగా చదువుతున్నాను కాబట్టి నేను గొప్పవాడిని, ఇంకొకరి కంటే గొప్పవాడిని. ఈ పోల్చుకోవడం అన్నది ఇంకొక అది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు అది అహంకారం కిందకి వస్తుంది. అలాగే అది బయట వాళ్ళతో నాకు ఏ సంబంధం లేదు. నేను ధ్యానం చేశాను, ఈరోజు మంచి మంచి అనుభవాలు వచ్చాయి, వెరీ నైస్. నేను చాలా సాధన చేశా, చాలా పుస్తకాలు చదివా, కొంత జ్ఞానం వచ్చింది. అది నా దానివల్ల అంతకుముందు ఇలా చెప్పాలి కదా, ఏమో అనుకున్నాను, నా మీద నాకు రెస్పెక్ట్ ఉండేది కాదు, నా మీద నాకు నమ్మకం ఉండేది కాదు. ఇప్పుడు నాకు నా మీద నాకు కొంత నమ్మకం, కొంత గౌరవం కలిగింది. అది సెల్ఫ్ అంతరాత్మలో నుంచి వచ్చిన గౌరవము, బయట నుంచి వచ్చేది కాదు. మనం బయట నుంచి ఇంకొకరి దగ్గర నుంచి గౌరవాన్ని ఎక్స్పెక్ట్ చేస్తాం. జనాలు చెప్పడానికి వచ్చారు కాబట్టి వస్తూనే పూలదండలు సహకరించాలి, ఆ నాకు అది చేయాలి, నాకు ఇది చేయాలి, నన్ను ఒక పెద్ద మాస్టర్ లాగా చేయాలి, సప్లై చేయాలి, సపరేట్ గా భోజనం పెట్టాలి. ఆ ఈ సపరేట్ ఇది అహంకారం. నేను మనిషినే, నేను ఇక్కడ చెప్పడానికి వచ్చింది నా యొక్క సాధనలో ఒక భాగంగా మాత్రమే. ఇది నా సాధన, నా గొప్పతనం కాదు. నా గొప్పతనం ఎప్పుడైతే వస్తుందో అది అహంకారం. ఇది నా యొక్క ధ్యాన సాధన. ఇందాక చెప్పాను కదా, నేను చిన్నప్పుడు బుద్ధుడు ఏం చేశాడో అది చేయాలనుకున్నాను, అది నా సాధన. బుద్ధత్వ సాధనలో భాగంగా నేను ఈ పనులన్నీ చేస్తున్నా. అంతేగాని ఇక్కడ ఎవరిని ఉద్ధరించేది లేదు, ఎవరికంటే గొప్ప కాదు, ఎవరికంటే తక్కువ కూడా కాదు. తక్కువ ఎక్కువలు ఇంకొకరికంటే అయినప్పుడు అది అహంకారం. తక్కువ ఎక్కువతో సంబంధమే లేదు. కానీ నాలో డెవలప్మెంట్ వచ్చింది, నేను మారాను అంత ముందుకు ఇప్పటికి. సో దానివల్ల నా మీద నాకు ఒక మంచి అభిప్రాయం, సదభిప్రాయం ఏర్పడింది. అది ఆత్మగౌరవం. అది ఎక్కడికి పోదు. ఇక్కడ వాళ్ళు ఎవరైనా గౌరవించినా పోదు, గౌరవించకపోయినా పోదు, రిసీవ్ చేసుకున్నా పోదు, రిసీవ్ చేసుకోకపోయినా పోదు, నాకు బిరుదులు ఇచ్చినా పోదు, బిరుదులు ఇవ్వకపోయినా పోదు, నాకు ఏదైనా ట్రస్ట్ మెంబర్గా ఏదైనా ఇచ్చినా పోదు, ఇవ్వకపోయినా పోదు. నాతో నా ద్వారా, నా సాధన ద్వారా నా మీద నాకు వచ్చిన ఒక మంచి నమ్మకం, అది శాశ్వతము. ఈ గ్యారంటీ ఎక్కడ మనం లేపుతారో లేదు, ఎక్కడ తోస్తారో లేదు. ఈరోజు ఫస్ట్ అంటారు, లేకపోతే నువ్వు వేస్ట్ అంటారు. నేను ఇప్పుడు పెద్ద సొసైటీకి నేను పెద్ద ట్రస్టీని, నేను ప్రెసిడెంట్ అలా. లేకపోతే నేను మౌన జిల్లాకు నైన్టీ ఫైవ్ నైన్టీ నైన్లో సార్ your Mauna district incharge అన్నాడు. ట్వంటీ వన్ ఇయర్స్ ఏజ్ ఆగప్పుడు నేనేంది ఇన్ఛార్జ్ ఏంది, ఇంత పెద్ద జిల్లా, అరవై నాలుగు మండలాలు, పదిహేను వందల గ్రామాలు, ట్వంటీ వన్ ఇయర్స్ ఏజ్లో నేను ఇంత పెద్ద జిల్లాకు నేను ఇన్ఛార్జ్ ఏంది అనుకున్నా. సరే వెళ్ళాను, అన్ని ఊళ్ళు తిరిగి తిరిగి ధ్యానం అంతా అయ్యాక నువ్వు తప్పు అన్నాడు సార్, ఇది నా జిల్లా, నేను పంచి పోషించాను, నా ద్వారా ధ్యానంకి వచ్చి అంతా నా నీ వాళ్ళు లేదు, నా తప్పు, నువ్వు నువ్వు కూడా పో అన్నాడు. మళ్ళీ కూడా పోయి మళ్ళీ ఏ, మళ్ళీ బి, మళ్ళీ సి నుంచి మొదలుపెట్టాను. సరే నాకు ఐదు చేసి అంతా మహారాష్ట్ర, ఢిల్లీ, బాంబే, ఆ నార్త్ ఇండియా అంతా వచ్చాక ఏ వచ్చే అన్నాడు. మళ్ళీ వచ్చాడు. అంటే ఏమి గ్యారెంటీ.
వచ్చే గౌరవాలకి పోస్టులకు ఏమి కాదు. కానీ ఇక్కడ ఐదేళ్ళు, అక్కడ ఐదేళ్ళు, కడతలో మూడేళ్ళు, లేదంటే ఆ వంకరలో ఐదేళ్ళు ఆలయ చేయడం ద్వారా నాకు వచ్చిన అనుభవ జ్ఞానం ఎక్కడికి పోలేదు, అది ఇక్కడే ఉంది. దాని వల్లనే బిన్నంగా ఆలోచించి వచ్చింది అనుభవ జ్ఞానం. ఇక్కడ వచ్చిన జ్ఞానాన్ని ఎవరు లాక్కోలేరు, ఫస్ట్ కూడా లాగలేరు. అలాగే ఇక్కడ నా నరనరాల్లో వచ్చిన అనుభవ జ్ఞానాన్ని ఎవరు లాగలేదు. నా నా నుంచి వంకాయలు లాక్కొని ఉండొచ్చు, నా నుండి ట్రస్ట్ పదవులు లాక్కొని ఉండొచ్చు, ప్రెసిడెంట్ పదవులు లాక్కొని ఉండొచ్చు, ఇంకేదో ఇంకేదో లాక్కొని, కానీ నా లోపల వచ్చిన అనుభవ జ్ఞానం ఇక్కడే ఉంది. అది ఇంకొక రూపంలో మరో రూపంలో వస్తుంది, అది ఎక్కడికి పోదు, పోలేదు, ఎవరు లాక్కోలేరు. మనం నిజమైన సాధనా జ్ఞానంలో ఉంటే ఎక్కడికి పోదు, మనతోనే ఉంటుంది. మనం ఎక్కడున్నా ఉంటుంది. మన పులి అడవిలో ఉన్న పులే, రోడ్డు మీద ఉన్న పులే, ఎక్కడున్న పులే. మనం పులే అయితే అలా కాదు, రంగు వేసుకున్న పులే అయితే కొంచెం రంగు పోతుంది అది. ఓకేనమ్మా?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి PRP meditation ఛానల్ని. పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. నేను ఏ నోటిఫికేషన్ పెట్టినా మీకు ముందుగా అందుతుంది ఫ్రెండ్స్.